Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు మెగాస్టార్ కంటే mega power star Ram Charan క్రేజే ఎక్కువగా ఉందనే టాక్ ఉంది. ఇక ఈ టాక్ తగ్గట్టే ఇప్పుడు న్యూస్ బయటికి వచ్చింది. నిజానికి విశ్వంబర కథను mega power star Ram Charan కోసమే రాశారట ఈ మూవీ డైరెక్టర్ వశిష్ఠ. కానీ చరణ్కు డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో చిరు లైన్లోకి వచ్చారట. ఇంకో మాటలో చెప్పాలంటే చిరునే ఈ సినిమా చేస్తానంటూ చెప్పాడట. అయితే ఇండస్ట్రీకి చెందిన ఓ ప్రొడ్యూసర్ కారణంగా బయటికి వచ్చిన ఈ నిజం కాస్త ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. కొడుకు సినిమాను కొట్టేసిన చిరు అనే ఫన్నీ మీమ్ సోషల్ మీడియాలో తెగ తిరుగుతోంది. ఒకప్పుడు మన హీరోలు చెబ్బీ చెబ్బీగా నిగనిగలాడుతూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత స్లిమ్ అండ్ ట్రిమ్గా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. కానీ ఇప్పుడు మాత్రం బక్క చిక్కిన మొహాలతో కనిపిస్తున్నారు. కాదు కాదు, జిమ్ ట్రైనర్సే మన స్టార్ హీరోలను ఇలా మారుస్తున్నారు. ఇప్పటికే ప్రభాస్ను బక్క చిక్కిన లుక్స్లోకి మార్చేసిన జిమ్ ట్రైనర్స్ ఇప్పుడు ఎన్టీఆర్ లుక్ను కూడా మార్చేశారు. చాలా లీన్గా చేశారు. హెవీ వర్కౌట్స్ చేస్తున్నారో ఏమో కానీ రీసెంట్ ఈవెంట్లో తారక్ పీక్కుపోయిన మొహంతో కనిపించారు. దీంతో కొంతమంది ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు, తమ హీరోను చెడగొడుతున్నారంటూ కామెంట్ చేస్తున్నారు. ఒక్క హిట్, ఒకే ఒక్క సూపర్ డూపర్ హిట్, ఈ లైన్ను పట్టుకొని ఎప్పుడూ వల్లేస్తుంటారు మన హీరోలు. తమ హీరోతో దోబూచులాడే విక్టరీ కోసం అష్ట కష్టాలు పడుతుంటారు. అందులో నందమూరి కళ్యాణ్ రామ్ కూడా ఉన్నాడు. 2022లో బింబిసారా సినిమాతో హిట్ కొట్టినప్పటికీ ఆ తర్వాత రిలీజ్ అయిన అమిగోస్, డెవిల్ సినిమాతో ఆ హిట్ను కంటిన్యూ చేయలేకపోయాడు. ఈ క్రమంలోనే ప్రదీప్ చిలుకూరి డైరెక్షన్లో విజయశాంతి కీరోల్లో అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీతో మన ముందుకు వస్తున్నాడు కళ్యాణ్ రామ్. మరి ఈసారైనా ఈ మూవీతో బిగ్ హిట్ కొడతాడా, లేక పాపం కళ్యాణ్ రామ్ అనే కామెంట్ నందమూరి ఫ్యాన్స్ నుంచే వచ్చేలా చేసుకుంటాడా అనేది చూడాలి. రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న cinema Peddi periodical multi sports డ్రామాగా తెరకెక్కుతోంది. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ శివార్లో జరుగుతోంది. రైల్వే స్టేషన్ బ్యాక్ డ్రాప్లో వచ్చే యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు మేకర్స్. అయితే ఈ యాక్షన్ సీన్స్లో రామ్ చరణ్ రఫాడిస్తున్నాడని talk. Bollywood latest blockbuster Jaat cinema చిక్కుల్లో పడింది. ఈ సినిమాలోని కొన్ని సన్నివేశాలు తమ మనోభావాలను దెబ్బతీశాయంటూ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి కొన్ని తమిళ సంఘాలు. శ్రీలంకలోని తమిళుల రక్షణ కోసం పోరాటం చేసిన వాళ్లను సినిమాలో తప్పుగా చూపించారని ఆరోపిస్తున్నారు. మరోసారి ట్రెండింగ్లోకి వచ్చింది నందమూరి బాలకృష్ణ డాకు మహారాజ్ మూవీ. ఇరాక్లోని ఓ న్యూస్ పేపర్లో ఈ సినిమాకు సంబంధించిన ఆర్టికల్ వచ్చింది. సినిమాను అద్భుతమైన సాంకేతిక విలువలతో రూపొందించారని, హీరో పాత్ర చాలా పవర్ఫుల్గా తీర్చిదిద్దారని పేర్కొన్నారు. కలెక్షన్స్ వివరాలను కూడా ఆర్టికల్స్లో ప్రస్తావించారు. కోలీవుడ్ యంగ్ హీరో ధ్రువ్ విక్రమ్ డేటింగ్లో ఉన్నారంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఆయన టీం ఖండించింది. అనుపమ పరమేశ్వరంతో ధ్రువ్ సన్నిహితంగా ఉన్న ఫోటోలు వైరల్ కావడంతో ఈ రూమర్స్ బయటికి వచ్చాయి. అయితే అది బైసన్ సినిమా షూటింగ్కు సంబంధించిన పిక్స్ అని క్లారిటీ ఇచ్చింది ధ్రువ్ టీం.
అజిత్ హీరోగా తెరకెక్కిన గుడ్ బ్యాడ్ అగ్లీ 100 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఏప్రిల్ 10న రిలీజ్ అయిన ఈ సినిమా 3 రోజుల్లోనే ఈ ఫీట్ సాధించింది. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత అజిత్ బిగ్ హిట్ అందుకోవడంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఆదిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మించింది. మహేష్ రాజమౌళి సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాకు ప్రముఖ దర్శకుడు దేవకట్ట డైలాగ్స్ రాశారు. గతంలో బాహుబలి సినిమాలో పాపులర్ అయిన ఏది మరణం డైలాగ్ను రాసింది కూడా దేవకట్టానే. ఇప్పటికే 2 షెడ్యూల్స్ పూర్తి చేశారు రాజమౌళి. సీన్ చిన్నదే అయినా అప్పుడప్పుడు ఆ సీన్ కోసం కోట్లకు కోట్లు ఖర్చు పెడుతుంటారు మేకర్స్. ఇప్పుడు బాలయ్య అఖండ 2 ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం కూడా ఇదే చేస్తున్నారు. ఈ సీన్స్ కోసం భారీ సెట్ను సిద్ధం చేశారట మేకర్స్. ఈ ఒక్క సెట్కే కోట్లలో ఖర్చు చేస్తున్నారట. ఇక ఈ సెట్లో 2 వారాల పాటు యాక్షన్ ఎపిసోడ్స్ను చిత్రీకరించబోతున్నారట. పీటర్ హైన్స్ ఈ యాక్షన్ సీన్స్ను కొరియోగ్రాఫ్ చేస్తున్నారు. బాలయ్య అఘోర పాత్రలో నటిస్తున్న ఈ సినిమాకు బోయపాటి సీను దర్శకుడు.